హలో అండి, బోట్ నెక్ ఇలా డిజైన్ వస్తే ఎలా కుట్టుకోవాలి ఇంకా ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇంకా బ్లౌజు పీస్ అయితే మనం లైనింగ్ కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ ఏది కట్ చేయొద్దండి. ఇలా చక్కగా కొలతలు పెట్టుకొని ఆ నెక్స్ ఎలా అయితే ఉన్నాయో ఆ విధంగా కుట్టుమందం పక్కకు విడిచి ఉన్నది ఉన్నట్టుగానే యాజ్ టీజ్గా మనకు ఆ గోల్డ్ కలర్ లైన్ ఉంది కదండి, ఆ లైన్కు అంచుల వెంబడి కుట్టుమందం వదిలి అన్నట్టుగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకొని ఇంకా పావించు మందం బయటకే కట్ చేసుకోవాలండి. కుట్టుకి దగ్గరగా కాకుండా కొంచెం ఒక పావించు క్లాత్ వదిలి ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోవాలండి. ఇంకా కటింగ్ ఇవ్వడం వల్ల ఇలా చిన్న చిన్న కటింగ్స్ ఇవ్వడం వల్ల షేప్ చక్కగా తిరుగుతుందండి. మనం రిటర్న్ చేసినప్పుడైతే ఇలా చూసారా, ఇంకా రిటర్న్ చేసేటప్పుడు ఇలా తీసుకోవాలండి. మనకు అలా నెక్స్ దగ్గర షార్ప్గా ఉంటుంది కదా, అందులో ఏదైనా పుల్ల సాయంతో కానీ కత్తెర సాయంతో కానీ ఇట్లా తీసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా పుల్లను పెట్టి అంటే ఇంకా షార్ప్నెస్ అంతా బయటకి వచ్చేస్తుందండి. ఇంకా పర్ఫెక్ట్గా నీట్గా గల్లైతే కుదురుతుందండి. ఇలా తీసుకున్న తర్వాత అంతా సెట్ చేసుకొని దానిపైనుండి మళ్ళీ అనిగే కుట్టు వేసుకోవాలండి. ఇంతే అండి, వర్క్ వచ్చిన బ్లౌజులకి ఏ వీటికైనా కానీ మనం కటింగ్ చేయకుండానే ఉన్నట్టుగా పెట్టి మనం వర్క్ ఎలా వచ్చిందో అలా కుట్టుకొని ఇలా కట్ చేసుకొని తిరిగేసుకుంటే నెక్స్ట్ అయితే రెడీ అయిపోతాయండి. మరి thank you friends, ఉంటానండి. ఇలా డిజైన్ వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో ఇంకా మీకైతే తెలిసిందని అనుకుంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బ్లౌజ్ బాగా కుదిరిందా అండి?